హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈ వీడియోలో చూపించేవన్నీ కూడా కాటన్ జకార్డ్ బ్లౌజ్ మెటీరియల్స్. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ జకార్డ్ మెటీరియల్స్ అండి. ఫస్ట్ వచ్చేసి బ్లూ కలర్లో జిగ్జాగ్ డిజైన్లో ఇచ్చారు. మల్టీ కలర్ థ్రెడ్లతో వీవింగ్ వచ్చింది. క్లాత్ కూడా చాలా షైనింగ్ ఉంటుంది. మీకు వీడియోలో చూస్తున్నారు కదా, షైనింగ్ ఉంటుంది. అసలు గుచ్చుకోవడం అనేది ఉండదు, చాలా స్మూత్గా ఉంటుంది. ఫ్యాన్సీ చీరల మీదకైనా డైలీ వేర్ అయినా ఏ విధంగా అయినా కుట్టించుకోవచ్చు. బ్రొకేడ్ బ్లౌజెస్ అయితే చాలా గుచ్చుకుంటాయి, ఇవైతే అలా కాదు, చాలా స్మూత్గా ఉంటాయి. కాటన్ జకార్డ్ మెటీరియల్ క్లాత్ అనేది చాలా స్మూత్గా ఉంటుందండి. ప్యూర్ క్వాలిటీతో ఉంటుంది, 100% Pure cotton. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసి 1 metre 100 rupees plus shipping charges అండి. 1 metre 100 rupees plus shipping charges. మీరు ఒకటి కనుక ఎక్కువ బ్లౌజ్ పీసెస్ ఆర్డర్ చేసుకున్నట్లయితే 2 కానీ 3 కానీ 4 5 అట్లా చేసుకున్నట్లయితే అన్నిటికీ కలిపి ఒకటే షిప్పింగ్ ఛార్జెస్ అనేది పడుతుంది, అడిషనల్గా ఏం పడదు. నెక్స్ట్ వన్ వచ్చేసి బెనారస్ క్లాత్ అండి. ఇది చాలా స్మూత్గా ఉంటుంది. మొత్తం కూడా సిల్వర్ జరీతో వీవింగ్ వచ్చిందండి. ఇదంతా కూడా గుచ్చుకోదండి, ప్యూర్ కాటన్ జరీ. ఇదంతా సిల్వర్ వీవింగు, చిన్న చిన్న ఫ్లవర్ బుటీతో వచ్చింది. గంధం కలర్లో వచ్చిందండి ఈ కలరు. ఈ బ్లౌజ్ అనేది చాలా స్మూత్ మెటీరియల్. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. మీకు ఎన్ని మీటర్స్ కావాలన్నా ఆర్డర్ చేసుకోండి. దీని మీటర్ కాస్ట్ వచ్చేసి 1 metre 120 rupees plus additional shipping charges అండి. క్లాత్ అయితే ప్యూర్ క్వాలిటీ ఉంటుంది. కలర్ ఎల్చిపోవడం అనేది అస్సలు ఉండదు, చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లూ కలర్ అండి. సిల్వర్ జరీతో వీవింగ్ వచ్చింది. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి 1 metre 100 rupees plus shipping charges అండి. మీరు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. సిఓడి ఆప్షన్ లేదండి, ఓన్లీ గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాత్రమే ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా కాటన్ జకార్డ్ బ్లౌజ్ మెటీరియల్ అండి. గ్రీన్ కలర్, సిల్వర్ జరీతో వీవింగ్ వచ్చింది.
సేమ్ అన్నీ కూడా ఒకటే క్వాలిటీ అండి, 100% Pure cotton. Cloth అనేది అస్సలు గుచ్చుకోదు, చాలా స్మూత్గా ఉంటుంది. మొత్తం వీవింగ్ వచ్చింది సిల్వర్ జరీతో, Pure cotton జరీ అండి ఇదంతా. దీని కాస్ట్ వచ్చేసి metre 120 rupees plus shipping charges అండి. నెక్స్ట్ మరొక డిజైన్ అండి. ఇది లైట్ గ్రే కలర్ కాంబినేషన్లో వచ్చింది, మల్టీ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. చిన్న చిన్న బుటీస్ వచ్చినాయి, మొత్తం గోల్డ్ జరీతో వచ్చింది. ఇది కూడా స్మూత్ క్లాత్ అండి, కాటన్ జకార్డ్ మెటీరియల్. అస్సలు క్లాత్ అనేది గుచ్చుకోదు, చాలా మెత్తగా ఉంటుంది. ఇది పర్ మీటర్ కాస్ట్ వచ్చేసి 120 రూపీస్ అండి. ఇది కేవలం బ్లౌజెస్కే కాకుండా ఎలా అయినా పిల్లల లెహంగాస్ బ్లౌజెస్ కూడా కుట్టించుకోవచ్చు. క్లాత్ అయితే Pure cotton మెటీరియల్. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి మెసేజ్ చేయండి. కాస్ట్ వచ్చేసి 120 metre plus additional shipping charges. Next one వచ్చేసి బ్లూ కలర్ అండి. మల్టీ కలర్ డిజైన్లో వచ్చిందండి. ఇది కూడా ఇక్కత్ డిజైన్ అనేది వచ్చింది. స్క్రీన్ మీకు వీడియోలో చూస్తున్నట్లయితే 3 కలర్స్తో ఇచ్చారు. ఇక్కత్ డిజైన్లో వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా క్లాత్ అసలు గుచ్చుకోదు, మొత్తం కూడా కాటన్ జరీతో ఉంటుంది. వీవింగ్ అంతా కూడా కాటన్ జరీతో, అస్సలు గుచ్చుకోదు, చాలా స్మూత్గా ఉంటుంది. బ్లూ కలర్ అండి ఇది కలరు. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి metre 100 rupees plus shipping charges. Next one వచ్చేసి సిమెంట్ కలర్ అండి. గోల్డ్ జరీతో చిన్న చిన్న బుటీస్ ఇచ్చారు. ఇది కూడా pure cotton jacquard material. Cloth అనేది అస్సలు గుచ్చుకోదు, మొత్తం జరీ మెటీరియల్ వీవింగ్ అనేది వచ్చింది. క్లాత్లో వీవింగ్ అనేది వచ్చింది, అస్సలు గుచ్చుకోదండి. సింపుల్గా చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి metre 100 rupees plus shipping charges. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. సిమెంట్ కలరు 1000 బుటీస్ అండి ఇది. క్లాత్ అయితే ప్యూర్ క్వాలిటీ ఉంది, 100% Pure cotton.
నెక్స్ట్ వన్ వచ్చేసి రెడ్ కలర్ అండి. మీకు వీడియోలో కొంచెం షేడ్ కనిపించవచ్చు, కానీ ఇది ప్యూర్ రెడ్ కలరు. మొత్తం కూడా వీవింగ్ జిగ్జాగ్ లైన్స్ వచ్చినాయి, వీవింగ్ వచ్చింది, మల్టీ కలర్ థ్రెడ్తో వచ్చింది. క్వాలిటీ అయితే 100% ప్యూర్ కాటన్ జకార్డ్ మెటీరియల్ అండి. మొత్తం లోపల సైడ్ ఇలా ఉంటుంది, అస్సలు గుచ్చుకోదు. దీని కాస్ట్ వచ్చేసి METER 100 RS అండి, ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోండి. మీరు ఒకటి కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకున్నట్టయితే అన్నిటికీ కలిపి ఒకటే షిప్పింగ్ ఛార్జెస్ ఉంటుందండి. ఇది లాస్ట్ వన్ వచ్చేసి గ్రీన్ కలర్లో ఉందండి. ఇది కూడా సిల్వర్ జరీతో వచ్చింది. మొత్తం జిగ్జాగ్ డిజైన్, అసలు గుచ్చుకోదు. ఇది కూడా సేమ్ ప్యూర్ కాటన్ మెటీరియల్. ఇది కూడా మీటర్ కాస్ట్ వచ్చేసి 100 రూపీస్ అండి, ప్లస్ అడిషనల్ షిప్పింగ్ ఛార్జెస్. మీరు ఒకటి కంటే ఎక్కువ తీసుకుంటే షిప్పింగ్ ఛార్జెస్ అనేది మీకు కలిసి వచ్చుద్దండి. ఒకటి కంటే ఎక్కువ 2, 3, 4 అలా తీసుకున్నా మీకు అన్నిటికీ కలిపి ఒకటే షిప్పింగ్ ఛార్జెస్ పడుతుంది. ఏపీ తెలంగాణ వరకు పోస్టల్ సర్వీసు డిటీడీసీ ద్వారా కొరియర్ చేస్తాము. ఆల్ ఓవర్ ఇండియా కూడా డిటీడీ పోస్టల్ సర్వీస్ అవైలబుల్ ఉందండి. No COD. దీని కాస్ట్ వచ్చేసి 1 METER 100 RS అండి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. కావాలన్నా వాట్సాప్ మెసేజ్ చేయండి. 1 మీటర్ కావాలా, 2 మీటర్స్ కావాలా చేయండి. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ మెటీరియల్స్ అండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, మెసేజ్ చేయండి. Thank you for watching. First time కనుక మా వీడియోని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.